రైతుల పైన భూభారం పడకుండానే bhoobharathi. మీలాగా ధరణి అని చెప్పి రైతుల భూములు కొల్ల అది కొల్ల కళ్ళ కళ్ళ కొల్లగొట్టి వారి యొక్క ఆస్తులని భయబంధులు చేసి గురి చేసి వాళ్ళ ఆస్తులు రాయించుకొని మీ ఇష్టమున్న మీ బంధువుల పేరు లెక్కించుకొని తానా అంటే తందానా అని వారి అధికారులతో ధరణి ద్వారా ఒక దగా స్కామ్ తీసుకొచ్చినటువంటి కేటీఆర్ గారు ఆ ధరణి ద్వారా ఇబ్బంది పడ్డ రైతులు ఎట్లా మిమ్మల్ని తరిమి కొట్టారో గత ఎన్నికలు తెలిసిపోయింది మీకు. ధరణి అనేది టోటల్ స్కామ్. అది bhoobharathi ఒక స్కీము. స్కామ్కి స్కీమ్కి చాలా ఫరక్ ఉంటుంది కేటీఆర్ గారు. రైతుల పక్షపాతి కాంగ్రెస్ పార్టీ. రైతుల కోసం ఏ మేలైనా చేయడానికే మేము సిద్ధంగా ఉన్నాము. రైతుల కోసం ఎలాంటి ఎలాంటి సమస్య లేకుండా ఒక bhoobharathi ద్వారా ముందుకొచ్చినాము. మీలాగా దోచుకొని దాచుకొని మా వాళ్ళకే, మా కుటుంబాలకే, మా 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 కల్వకుంట్ల కుటుంబానికి ఉండాలని చెప్పి మీ కల్వ కుట్రలు మాకు తెలుసు. ఈ కుట్రల కుటుంబాన్ని చేయించడానికే bhoobharathi ఇచ్చింది. bhoobharathi ద్వారా ఎవరైతే నిజమైన రైతులు ఉంటారో వాళ్ళందరికీ న్యాయం జరుగుతుంది. మా కొంతమంది five hundred acres six acres ఉండే భూములు అవి ఎవరి భూములు? అవి మీ భూములు కాదా? ఇలాంటి దొంగ పనులు చేసుకుంటారు.
రైతు భరోసా కూడా ఇంకా ఇవ్వట్లేదని కూడా బీఆర్ఎస్ వాళ్ళు అయితే ప్రశ్నిస్తూ ఉన్నారు. అసలు ఏంటి, అసలు ఏం ప్రణాళిక నడుస్తూ ఉంది?
రైతు భరోసా, రైతు రుణమాఫీ ప్రత్యేక కుటుంబం అంతుంది. అరే మీరు ఎందుకు ఇంత చిల్లర మాట మాట్లాడతారు? చిల్లర దానిలో మీరు ఏమైనా ఈ మధ్య మాకు దొబ్బిందారా నాయనా మీకు అసలు? అరే ఎంత మంచిగా ఇంత రైతాంగానికి మేలు జరిగే ప్రతి విషయం మంది ముందుకు వస్తూ ఉంటే, రైతులకు మేలు జరుగుతూ ఉంటే, అరే మీ కళ్ళు కబదులు మీరు, మీ చెవులున్న చోట్ల మీరు అసలు మీరు అసలు మీకు మీకేం కావాలి? రైతులు ఆనందంగా ఉండొద్దు, అది కోరుకుంటుంది బీఆర్ఎస్ పార్టీ. మీకైనా సిగ్గునా ఎంతన్నా? అసలు మీరు మనుషులేనా అసలు? అసలు మీ పుట్టుక మనుషుల పుట్టుకైనా అసలు మీది? అరే రైతు కుటుంబాలకు రైతు సంక్షేమం ప్రకారంగా రైతు భరోసా ఇస్తాము, రైతు రుణమాఫీ చేశాము, రైతులను ఆదుకుంటాము, అన్ని విధాలుగా సన్నాలకు ఐదు వందల రూపాయల బోనస్ ఇచ్చాము. కళ్ళ కనబడతారా? గుడ్డు గుడ్డు గుడ్డలారా? రైతులు ఆనందంగా ఉన్నారా? ఎదవల్లారా మీరు? రైతులకి రైతులను ఇబ్బంది పెట్టారు మీరు. రైతులని కార్పొరేట్ చూసుకుంటుంది మేము, రైతు కుటుంబాలు ఆదుకుంటుంది మేము. రైతు పక్షపాతి కాంగ్రెస్ పార్టీ, రైతుల పక్షపాతి కాంగ్రెస్ పార్టీ. ఈ కాంగ్రెస్ పార్టీ రైతుల పార్టీ. అరే ఏకదాటిపై రాష్ట్రంలో ఇరవై ఒక్క వేల రూపాయలతో రుణమాఫీ చేసింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ కాదా? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాదా? ప్రతి ఇంటికి రెండు లక్షల రూపాయలు రెండు లక్షల రెండు లక్షల రుణమాఫీ రైతులకు ఉంటే చేసింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ కాదా? ఎక్కడ ఎన్ని రోజులు మీరు పదేళ్ళ నుంచి ఏం చేసింది మీరు? ఇబ్బంది పెట్టింది మీరు, రైతులు రైతులకు అన్యాయం చేసింది మీరు, రైతులు అవమానించింది మీరు, రైతుల సంకలేసింది మీరు. ఇంకా మీరు వచ్చి మాట్లాడుతారు రైతుల గురించి.
ఇంకా రైతులకు ఏదైతే సంబంధించిన కార్యక్రమాలు చేస్తామని కాంగ్రెస్ మాట ఇచ్చిందో ఆ మాట ఎప్పుడు నెరవేర్చుకుంటా ఉంటారని కూడా ట్విట్టర్ వేదికగా ప్రశ్నిస్తూ ఉన్నారు. ఏం చెప్పదలుచుకున్నారు కేటీఆర్కి సూటిగా?
దయ్యాలు వేదాలు వల్లిస్తున్నాయి. బీఆర్ఎస్ పార్టీ దయ్యాలు వేదాలు వల్లిస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీ పక్షంగా చెప్తున్నాము, కాంగ్రెస్ పార్టీ రైతుల రుణమాఫీ చేసింది, రెండు లక్షల రుణమాఫీ చేసింది. అది నిజమా కాదా తెలుసుకో ఫస్ట్ కేటీఆర్ గారు. ఇందులో మీరు తెలుసుకోండి, బీఆర్ఎస్ నాయకులకు కూడా రైతు రుణమాఫీ అయ్యింది,
ఇంకా పూర్తి స్థాయిలో కాలేదని చెప్తా ఉన్నారు.
రెండు లక్షల రూపాయల రుణమాఫీ అయ్యింది.
ఓకే.
బీఆర్ఎస్ నాయకులకు బీజేపీ నాయకులకు కూడా రుణమాఫీ చేశాము. అది కాంగ్రెస్ పార్టీ ఘనత. కేటీఆర్ గారు మీ ట్విట్టర్ ముందు కూర్చొని మాట్లాడండి. ఇక ఏం మాట్లాడండి, ఏదైతే మేము చేస్తున్నామో చూసి చెప్పండి, రండి మీరు. అరే మేము గర్వం చెప్తున్నాము, స్కూల్ మన విద్యార్థులకు మెస్సార్లు పెంచాము, కాల్పులు పెంచాము, అది మా ఘనత. విద్యార్థులను ఆదుకునే విధంగా ముందుకెళ్తున్నాము, రైతులను ఆదుకున్నాము. అరే ఇంకా నాలుగు నాలుగేళ్ళు ఇంకా స్వర్ణయుగంగా రైతులను కాపాడుకుంటాం.